అది రాకడ కాదు. అదేమన్నా రాకడనా? సినాయి పర్వతం పైన ఆయన మేఘం ధరించుకొని వస్తుంది, రాకడనా? అలా ఉన్నని పెంతెకోస్తు రోజున పరిశుద్ధాత్మకు వచ్చినప్పుడు అది రాకడనా? అలా ఉన్న 1963లో సన్సెట్ పర్వతం పైన మేఘం ధరించుకొని వస్తుంది, రాకడనా? ఓరి దయ్యం పట్టినోడా, నీకు నిజంగా లేఖనాలు తెలియదు, నిజంగా లేఖనాలు తెలియదు నీకు. ఏ కాలంలో అయినా దేవుడు ముసుగు దాచుకొని వచ్చాడు కాదని ఎవడన్నా అనగలరా? చెప్పండి. వాళ్ళ గుణలక్షణాలు చెప్తలేరా? ప్రవక్తల గుణలక్షణాలు చెప్తలేవా? మోషే కట్టించిన మందిరంలో, గుడారపు మందిరంలో ఆయన అగ్నిస్తంభంగా రాలేదా? ఆయన మేఘస్తంభంగా రాలేదా? ప్రవక్తలలో ఆయన ముసుగు దాల్చుకొని ఎన్మార్ఫై రాలేదా? కానీ గుర్తుపెట్టుకో, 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 అవన్నీ పార్ట్ వర్డ్, కొంచెం కొంచెం వాక్యం, not full word, సంపూర్ణ వాక్యం కాదు. మొదటి రాకడ యేసుక్రీస్తు ఏంటి? కొంచెం వాక్యం కాదు, సంపూర్ణ వాక్యం. ఆయన ఆదికాండము నుండి ప్రకటన వరకు ఆయనే వాక్యము. బా, మోషే ఎవరు? వాక్యములో భాగం మాత్రమే. ఏలియా ఎవరు? వాక్యములో భాగం మాత్రమే. యెహోషువ ఎవరు? వాక్యములో భాగం మాత్రమే. దావీదు ఎవరు? వాక్యములో భాగం మాత్రమే. వింటున్నారా నేను చెప్పింది? వీళ్ళందరూ ఎవరు? వాక్యములో భాగాలు. యేసుక్రీస్తు ఎవరు? ఈ భాగాలన్నీ ఏకమైతే, ఈ భాగాలన్నీ ఒకటైతే యేసుక్రీస్తు అయి ఉన్నాడు. అందుకే ఈయనలోనే మోషే ఉన్నాడు, యేసుక్రీస్తులోనే మోషే ఉన్నాడు, యేసుక్రీస్తులోనే యెహోషువ ఉన్నాడు, యేసుక్రీస్తులోనే ఏలియా ఉన్నాడు. వింటున్నారా? యేసుక్రీస్తులోనే సొలొమోను ఉన్నాడు, దావీదు ఉన్నాడు. అందుకని ఏమన్నాడు? సొలొమోను కంటే గొప్పవాడు ఇక్కడ నిలబడి ఉన్నాడు. ప్రవక్తలందరికీ ప్రవక్త, ప్రవక్తలందరికీ ప్రవక్త, ప్రవక్తల దేవుడు. ప్రవక్తలు వచ్చిందే ఈయన ద్వారా, ప్రవక్తలను పంపిందే ఈయన. ఆ సంపూర్ణమైన వాక్యం శరీరధారిగా వచ్చినప్పుడు అది రాకడ అంటారా పిచ్చోడా, ఓరి మెంటలోడా.
ప్రసంగాలు చేస్తే అయిపోదు. పుల్పిట్ దగ్గర నుండి వర్తమానం పూర్తిగా చదవాలా. సినాయి పర్వతం పైకి దిగొచ్చాడు, దిగొచ్చాడు, దిగొచ్చాడు. అది రాకడనా అని అడిగారు. సింపుల్ క్వశ్చన్ అది. రాకడ సింపుల్ క్వశ్చన్కి ఆన్సర్ అది రాకడకు ముందు సూచన. అది రాకడకు ముందు సూచన. అది నీకు ముందు సూచన ఏంటో తెలియదు, గుర్తేందో తెలియదు, అసలు రాకడేందో తెలియదు. ఎట్లా ప్రసంగికుడైనా నిన్ను ఎవరు చేసిండు? ముంగుర్తులేంటిది, సాదృశ్యాలేంటి, ఛాయలేంటి, నిజరూపం ఏంటి? అది అర్థం కాకపోతే రాకడ మిస్ అవుతారు, రాకడ తప్పిపోతారు. మొదటి రాకడలో దేవుడు సంపూర్ణ వాక్యం మానవ శరీరంలో వచ్చింది. మళ్ళీ రెండో రాకడ కూడా ఎట్లా రావాలి ఇప్పుడు చెప్పండి? రెండో రాకడలో ఇప్పుడు ఏం జరగాలి? ఇప్పుడు సంపూర్ణ వాక్యం శరీరధారి అయి మన మధ్యలోనికి వచ్చాడు. ఈసారి వచ్చింది యేసు దేహములో కాదు. ఆదికాండం 18 ప్రకారంగా అది మానవ శరీరమై ఉండాలి. ఆ మానవ శరీరమే విలియం మ్యారియన్ బ్రెన్హామ్ అయి ఉన్నాడు.